Welcome to our channel Tushar kitchen and craft. Tushar కిచెన్లో చికెన్ని దోసకాయతో కలిపి వండుతున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ దోసకాయ తీసుకున్నాను. ఇది పైన చెక్కి లోపల ఉన్న సీడ్స్ అన్ని తీసేసరికి వెయిట్ ఇంకా తగ్గిపోతుంది. స్టవ్ మీద పాన్ తీసుకుని దీనిలో ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దీనిలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకోవాలి. కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు దోసకాయ తీసుకుని పైన తోలంతా చెక్కేసుకోవాలి. ఇలా మొత్తం చెక్కేసేసి మరి ఇలా కట్ చేసుకోవాలి. దోసకాయ చేదు ఉంటుంది కాబట్టి ఉందా బాగుందా లేదో చూసుకుని తీయగా ఉంటే లోపల ఉన్న సీడ్స్ అన్ని తీసేసుకోవాలి. ఇలా నీట్గా సీడ్స్ అన్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చికెన్ని స్పూన్తో కానీ చాకుతో కానీ ఇట్లా చూస్తే కొంచెం ఉడికినట్టు ఉండాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో సన్న కట్ చేసుకున్న దోసకాయ వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం తీసుకుంటున్నాను. ఇంకొక స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా దగ్గరకు ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఒకవేళ చికెన్ లే ఉడకటం లేట్ అయింది, ఉడకట్లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసి కలిపేసేసి సర్వ్ చేసుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్స్ ట్రై చేయండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.